ఏ పక్కకు రక్కండి. ఏ ఎవరది?
కొంచెం కొండెక్కుతున్నాం ఇప్పుడు. ఇది టిపికల్గా ఇక్కడ ఉన్న వాళ్ళకి అప్పుడు ఏదో వేసిన రోడ్డు ఇది అంతే, అది అట్లా వస్తుంది. అరకు అవన్నీ అంటే కొద్దిగా
సూపర్ ఉంది వ్యూ అయితే.
కొద్దిగా పాస్ పెట్టుకో కొంచెం కావాలంటే బుజ్జి.
ఇంకో వీడియో తీస్తున్నా, తీసి అందుకైతే మనం కట్ చేసుకోవచ్చు కదా, కొన్ని కట్ చేయవలసినవి ఉంటాయి కదా, తీసేస్తున్నాను మొత్తం.
ఓకే ఓకే, ఛార్జింగ్ అవుతుందా?
ఛార్జింగ్లో పెట్టే చేస్తున్నాను అందుకే.
ఒరే వాడు నిలబడే బదులు దీన్ని నెట్టాలి. బుజ్జి లెఫ్ట్ సైడ్ చూడు,
అదొకటే ఉంది అడ్డుగా. వెళ్ళండి. అది కదలదు. Go go go. Wow, water falls ఉన్నాయేవా ఇక్కడ?
water fall సౌండ్ అది.
కాదు కాదు, ఏదో సౌండ్ వినిపిస్తుంది.
బొంద వాటర్ ఫాల్ అది ఆకులు అవి.
అంత సౌండ్ వచ్చింది ఆకులు,
నీ యాంకమ్మ
పోనీలేరా తిట్టకురా.
ఆకులు అంత సౌండ్ వచ్చిందేంటి?
అదే వాడు తగిలి ఉంటాయి దేనికి.
గాలి వచ్చింది.
వాడు తగిలింటుందా?
అయ్యో చూసుకోరా, ఈ చెట్లు ఏమైనా తగులుతాయేమో.
ఏమైనా ఎండకి ఎండ ఉంది, చల్లదనం ఉంది.
చాలా దూరం ఉందా? చేయబెట్టకండి బయట,
మనమే డోర్లు ఓపెన్ చేసి అందరు క్లోజ్ చేసుకున్నారు ఏంటో.
చూసుకోండి ఏమైనా వస్తాయేమో. పోయి పోయి ఏమైనా పడతాయేమో. పోయి పోయి.
సీట్ బెల్ట్ వేసుకోవచ్చు కదా.
ఓహో సీటు బెల్ట్ నేను మర్చిపోయాను.
ఇవన్నీ వచ్చేసాం.
ఇక్కడ అలాగే స్లోగానే వెళ్తుంది. చూసి కొండల మధ్యలో వెళ్తున్నాము.
అసలు
వెనకాల సీట్ బెల్ట్.
నువ్వు వస్తావు కదరా కాసేపట్లో.
ఇంకేం వచ్చింది దగ్గర దిగడమే. ఇంకా
అయితే వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆడే వేసుకుంటాడు, ఏముంది కనుక.
ఇంకా ఐదు ఇంకా పన్నెండు నిమిషాలే.
అయ్యో
ఫుల్ ఈ టర్నింగ్ నువ్వు తీయాలి బుజ్జి. ఇది ఓకే, ఇక్కడ హిల్ ఇలా ఉంటుంది తెలియాలి డ్రైవింగ్ రోడ్స్. సరే సీయింగ్ అమ్మ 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 చిన్న కొండెక్కుతున్నాం కదా.
wow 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 wow
Most probably yes.
wow wow wow.
ఇది ఏముందిరా,
వెనక్కి రాకు, వెనక్కి రాకు. లాగటం లేదే ఏంటి, చేస్తాం.
అది ఫస్ట్ గేర్ అది వెళ్తే తప్పని వెళ్ళిపోతుంది.
సెకండ్ గేర్లో పెట్టు.
సెకండ్ గేర్లో ఉన్నట్టుంది. వా, ఎంత హైట్ బుజ్జి ఇది. ఈ రోడ్డు తీ మంచిగా.
సూపర్ రే సూపర్.
ఎంత బాగా అయినా
అమ్మాయి దేవుడా, అయ్యి బాబాయ్, వీళ్ళు బైకుల మీద కూడా వెళ్ళిపోతున్నారు ఇలాంటి రోడ్లు.
బైక్లు ఈజీ బుజ్జి,
అవునా?
బైక్గా ఉంది ఎంత కొంచెం సందు.
ఓకే.
బైక్లు కావాలంటే ఆఫ్ రోడ్లో నడిపిస్తాం వెళ్ళిపోయి.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెనక్కి ఇంకా.
ఓ
అమ్మాయి వెనక్కి సరిపోద్దేమో,
మాన్యువల్ కదా.
మాన్యువల్ ఫస్ట్ గేర్ ఎక్కదా మరీను?
లేదు, మాన్యువల్ కష్టం, స్టీప్ ఎక్కువ.
అవునా?
కొంచెం వెనకే ఉండండి వాడికన్నా, వాడు మళ్ళీ ఎలా వేసుకుంటూ వెళ్తుంటాడు.
ఏ అవి ఎక్కేస్తే చిన్ను.
అది ఎక్కుతుంది కానీ
అడు సెకండ్ గేర్లో నుంచి ఫస్ట్ గేర్ రాలేకపోతున్నాడేమో.
ఆ క్లచ్ క్లచ్ వల్ల ఇది అవుతుంది. మార్చేసరికి ఇది అవుతుంది.
మేబీ అందులో అందరు పెద్దలు ఉండేసరికి కొద్దిగా ఇది టైట్ అవుతున్నట్టుంది. ఆ సూపర్ విజయ్, ఫుల్ కొండెక్కుతున్నాం అసలు. ఫుల్ స్టీప్లు ఎక్కుతున్నాము దగ్గర దగ్గర అయితే చాలా హైట్ వెళ్తున్నాం.
అదే అదే అరకన్నా ఇది సూపర్ ఉంది నిజంగా.
అది
అదే అన్నారుగా అరకన్నా బాగుంటుందని,
జై బాలయ్య.
జై జై బాలయ్య.
నిజంగా. మాకు రోడ్డు ఇచ్చేయండి అమ్మా, మాకు రోడ్డు ఇచ్చేయండి అమ్మా, మేము వెళ్ళిపోతాం అమ్మా, మాకు రోడ్డు ఇచ్చేయండి అమ్మా. ఇక్కడ ఇక్కడ ఏముందని ఇక్కడ ఆపారు, భోజనాలు తింటున్నారేమో జనం.
ఏదో ఉంటుంది, ఏదో వ్యాలీ గీలేదో ఉంటుంది కింద.
మిమ్మల్ని తీయడమేటారా? రోడ్డు అంతా మాదైతే మేము ఫ్రీగా తీసుకుంటాం.
డేంజరస్ బెండ్ అంట అది, స్లోగా వెళ్ళమంటున్నారు.
ఏంటిది?
డేంజరస్ బెండ్ ఇది ఇలా ఒకటి ఇలా
ఓకే ఓకే సరే జాగ్రత్త నాన్న చిన్ను.
ఏ దిగిపో, పోలీసు ఉన్నాడు. సినిమా పోలీసు ఉన్నాడు, దిగిపో.
పర్వాలేదు పర్వాలేదు.
ఇక్కడే కాదు, మాల్ సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళు.
ఓకే.
ఏంజలస్ ఓకే.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోద్ది.
లేదు లేదు లేదు.
వెళ్ళదు వెళ్ళదు. వాడు ఎటు వెళ్తున్నాడో తెలియదు. వాడు మనల్ని వదిలేస్తే వెళ్ళిపోవచ్చు.
ఇది ఆల్మోస్ట్ ఎక్కుతుంది చూడు అసలు.
అదే
ఇది నార్మల్ స్ట్రీప్ కూడా కాదు.
ఎంతెంత ఎంతెంత చిన్న రోడ్లో చూడండి,
రోడ్డు ఉంది, రోడ్డు ఉంది సార్.
రోడ్డు ఉంది, అదే గ్రేట్.
బాగా వేసారు రోడ్డు కూడా. అంత గతుకులు కాకుండా అరకే ఇంకా గతుకులు గతుకులుగా ఉంది. కానీ అబ్బాయి ఎంత ఎత్తు ఉంది, ఎంత ఎత్తు ఇది
ఏ అరకు బాగుంది. ఎక్కదు మామూలు బండ్లు.
ఎక్కువ. ఏదో ఆగిపోయి ఇక్కడ మనోడిదేనా చూస్తుందా? శ్రీనిధి పడుకుందా? చెరిగాడు
ఈ రోడ్డు చూడు,
నువ్వు నాయన జాగ్రత్తగా వెళ్ళాలి. ఇవే ఈ టర్నింగ్స్.
నాకు అంటే
ఆ రోడ్డు మీద నడవాలన్నా కూడా కష్టం తెలుసా.
చాలా
వెళ్తున్నాం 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 వెళ్తున్నాం, కొండల పైకి వెళ్తున్నాం.
జై బోలో మాత
షిఫ్ట్ ఫుల్ ఫస్ట్లోనే ఎక్కుతున్నాడా? ఇంకా ఫస్ట్లోనే నడిపిస్తున్నాడు అంటావా?
అనుకుంటా.
అంటే ఫస్ట్ సెకండ్ అనేమో,
ఫస్ట్, సెకండ్, థర్డ్.
థర్డ్ వెళ్ళదులే ఇంకా,
థర్డ్ కొంచెం కష్టం.
థర్డ్ జర్కిస్తుంది.
సెకండ్, ఫస్ట్, సెకండ్ కొండల మీద గేర్ మార్చడం కొంచెం కష్టం.
నీకు ఆ స్ట్రీప్ వస్తుంది, అది రాకముందే కొద్దిగా ఫస్ట్లో వెళ్ళిపోవాలి, అప్పుడే అది అవుతుంది. అది
కొండ మీద కేసీ రాదండి, ఆఫ్ చేస్తారు.
లోడ్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇంజన్ ఎలా ట్రబుల్ ఇస్తుంది చూడు ఇందాక, అట్లా అందువల్ల స్మూత్గా లేదు.
మరి అన్నీ ఓపెన్ చేసుకోవచ్చుగా,
ఇంజిన్ ట్రబుల్
చేసాం కానీ
చేస్తారు.
ఇక్కడ వెనకాల ఓపెన్ చేయి.
వేడిగా ఉందా? కొంచెం ఎండ తగులుతుంది అనుకో, కానీ
ఇంజిన్ ట్రబుల్.
కాదు కాదు
కాదు.
అంటే ఏసీ వేస్తే కొంచెం నేను హెవీ అయిపోతుంది కదా, మనకి హెవీ అవుతుంది కదా.
అదే ఈ రోజు
చిన్న చిన్న కార్లు బాబు వీళ్ళందరూ. బాబు ఏదో కదులుతుంది లోపల, లోపల ఏవో కదులుతున్నాయి రోయ్. ఇప్పుడు కానీ ఎలిఫెంట్ టైగర్ రావాలంట ఇటు.
ముందు చేత పరిగెట్టేస్తుంది.
నేను డిక్కీలో దూకేస్తాను.
వాడే పిలుస్తున్నాడు చూడు,
ఏయ్ జీపు స్లో జీపు.
దున్నపోతుగా మనం ఇంకెట్లా మన ఫ్రెండ్స్
ఎవడు పిలుస్తున్నాడు?
చెరి పిలిచినట్టున్నాడుగా.
చెరు పిలిచావా?
లేదు.
చెరిగాడు గుడ్డు బాయ్. వావ్, ఎదుర్కొన్న మౌంటైన్ సూపర్. ఈ ఇందాక చూసిన మౌంటైన్ అంతా ఎక్కినట్టున్నాం మనం నాకు తెలిసి.
మొత్తం ఎక్కేస్తున్నాం ఇప్పుడు, టిప్ ఆఫ్ the ప్లేస్లో వెళ్ళిపోతున్నాం మనం. చిన్న డాడీ వాళ్ళు ఇక్కడ వచ్చేసారంటవా?
ముందున్నాడుగా, ముందు వెళ్ళాడుగా, వైట్ కార్ వెళ్ళింది ముందు ఒకటి.
వీళ్ళు కళ్యాణ్ వాళ్ళు అంటున్నారు.
కళ్యాణ్ వాళ్ళ సంగతి తెలియదు మరి.
మొత్తం మట్టి అయిపోయింది మళ్ళీ. అయితే
ఏదైనా
ఈడుగోల ఎడిది, ఈడుగోల ఎడిది, మొత్తం మట్టి అయిపోయిందంటే ఇప్పుడు మళ్ళీ తొడ.
మార్నింగ్ కష్టపడి వాటర్తో తుడిచాను అత్త.
అయ్యా పోనీలేరా పాపం.
అంత పెద్ద బండి ఎంత ఫాస్ట్గా వస్తాడు.
ఆ వ్యూ మారట్లేదు అంతే, ఇంక ఫిక్స్డ్.
ఆపేసావా?
నీది ఎంతసేపు అయింది?
నా చాలా అయింది, నాది లెవెన్ మినిట్స్.
నాది లెవెన్ మినిట్స్.
నేను కొంచెం మధ్యన టెన్ మినిట్స్ది ఆపేసాను, మళ్ళీ లెవెన్ మినిట్స్ కంటిన్యూ చేస్తున్నాను. మళ్ళీ ఇది ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే చాలా టైం పడుతుంది, ఎంత వెళ్ళదు, కష్టం.
ఈ వర్షాకాలంలో పడుతుంటాయి కదా రాళ్ళు.
ఓరి దేవుడా.
పడతాయి.
ఏమని చిన్న?